మహాత్మా జ్యోతిరావు పూలే 198వ జయంతి సందర్భంగా పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పట్టణ కేంద్రం రాజేష్ థియేటర్ దగ్గర ఉన్నటువంటి మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించిన ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం నేషనల్ కార్యదర్శి Konkati Laxman, PVR TV 9 news chairman Tallapalli Ramesh Goud, వాస్తవం దినపత్రిక ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా బ్యూరో వెల్పుల నాగేష్ తదితరులు.